ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథాన్ని మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రకటన గ్రంథంలో పదవ అధ్యాయంలో ఉన్న అనేకమైన ఆశ్చర్యమైన సంగతులను గూర్చి ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. జీవజల ఊటలు by doctor Swapna online ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, పదో అధ్యాయంలో బలిష్ఠుడైన పరలోకము నుండి దిగి వచ్చిన దూత ఆయన మేఘము ధరించుకొని ఉన్నాడు. ఆయన శిరస్సు మీద ఇంద్రధనుస్సు ఉండెను. ఆయన ముఖము సూర్యబింబము వలెను, ఆయన పాదములు అగ్ని స్తంభముల వలెను ఉండెను. ఇది ఆయన యొక్క అనగా యేసు క్రీస్తు ప్రభు యొక్క స్వరూప దర్శనమును సూచించుచూ ఉన్నది. ప్రకటన గ్రంథంలో మనము చూసినప్పుడు ఆయన గూర్చి యోహాను భక్తుడు ఆ స్వరూప దర్శనములో ఉన్న విషయాల్ని మనతో మాట్లాడి ఉన్నాడు. హల్లెలూయా. ఆ ప్రభు ఎలా ఉన్నాడట? ఆయన తన పాదములకు ఆ యోహాను భక్తుడు రచించిన ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో ఈ విషయాన్ని మనము చూస్తూ ఉన్నాము. ఆయన తన పాదములకు దిగుచున్న వస్త్రము ధరించుకొని ఆయన మనుష్య కుమారుని పోలి ఉన్నాడు. అలాంటి ఒకరిని చూచి తిని అన్నాడు. అయితే పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రము ధరించుకొని ఉన్నాడు. రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉన్నాడు. ఆయన తలయు తల వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలినవై ధవళమంతా ఆ ఉన్నిని పోలినవై హిమమంతా ధవళముగా ఉండెను అనే విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ దేవుని యొక్క స్వరూప దర్శనములో ఆయన వస్త్రము అంతగా ధవ ధవళవర్ణముగా ఉన్నప్పుడు ఆయన బంగారు దట్టి కట్టుకొని ఉండగా ఆయన తల వెంట్రుకలు పైనుండి కిందికి జారుతూ ధవళమంతా హిమమంతా తెల్లగా ఉంటుండగా ఆయన నేత్రముల నుండి అగ్ని జ్వాలలు బయలు వెళుచూ ఉండగా ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడిన మెరియుచూ ఉన్న అపరంజితో సమానముగా ఉండెను. అట్టి మహాప్రభువు మాట్లాడినప్పుడు కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ఇంత గొప్ప స్వరూప దర్శనాన్ని యోహాను భక్తుడు చూసినప్పుడు ఆయన పాదముల వద్ద చచ్చిన వాని వలె పడితిని అని వ్రాస్తూ ఉన్నాడు. చూడలేక, మహిమను తాళలేక. నా ప్రియమైన వాళ్ళ, ప్రభు ఎంత మహిమోన్నతుడు. అయితే ఆ ప్రభు ఎంత గొప్ప స్వరూపంతో ఉన్నవాడు. రెండవ వచనములో ఆయన చేతిలో విప్పబడి ఉన్న ఒక చిన్న పుస్తకము ఉండెను. ఆ పుస్తకము తెరవబడి ఉంది. ఆ చేతిలో విప్పబడి అనగా తెరిచిన తెరిచిన పుస్తకము. ఆయన తన కుడి పాదము సముద్రము మీదను ఎడమ పాదము భూమి మీదను మోపి ఆయన తన కుడి పాదము సముద్రము మీద, సముద్రము సర్వలోక ప్రజలకు సూచించుచూ ఉన్నది, జనసాంద్రతకు. వారు ఈ లోకములో సృష్టిని పూజించుచూ వారు నిలబెట్టుకున్న ఒక విగ్రహమును సూచించుచూ ఉన్నది. దానిపై ఆయన తన కుడి పాదమును మోపి ఉన్నాడు, ఎడమ పాదము భూమి మీద మోపి ఉన్నాడు. ఎడమ పాదము కూడా భూమి మీద, సర్వలోకము కూడా సృష్టినే ఆరాధించుచు పూజించుచు ఉన్నారు. కొద్ది మంది విశ్వాసులు మాత్రమే ప్రభునెరిగిన వారు ఎత్తబడి ఉన్నారు. కొద్దిమందే దేవుడిని ఆరాధించుచు ఉన్నారు. ఎందుకనగా అప్పటికే సంఘము ఎత్తబడి ఉంది.
And he had in his hand a little book open, and he set his right foot upon the sea, and his left foot on the earth. ఆ విధంగా ఆ ప్రభు యొక్క పాదములు రెండు కూడా సముద్రం మీదను భూమి మీద మోపి తన ఆధిపత్యమును, తన అధికారమును, సర్వ శక్తిని ఆ ప్రభు మహా ఉగ్రతతో ఆయన పాదములు మోపి ఉన్నాడు. అప్పుడు ఆయన పాదములు మోపిన తరువాత సింహము గర్జించునట్లు కోపముతో ఉగ్రతతో గర్జించుచు గొప్ప శబ్దముతో ఆర్భాటించెను. And he cried with a loud voice, as when a lion roareth. And when he had cried, seven thunders uttered their voices. ఆయన ఉరుము లాంటి శబ్దము, సింహ గర్జన లాంటి శబ్దముతో గర్జించుచూ ఉన్నప్పుడు, ఆ శబ్దముతో ఆర్భాటించుచూ ఉన్నప్పుడు వెలువడుతున్న ఉరుములు, ఉరుములు, ఏడు ఉరుములు వాటి వాటి శబ్దములు పలికెను. గర్జనలోనే ఉరుములు, ఏడు ఉరుములు పలికి ఉన్నాయి. ఆ ఏడు ఉరుములు పలికినప్పుడు నేను వ్రాయబోచూ ఉండగా యోహాను భక్తుడు వ్రాస్తూ ఉన్నాడు. ఏడు ఉరుములు పలికిన సంగతులకు ముద్ర వేయుము, వ్రాయవద్దు యోహాను, వాటిని వ్రాయవద్దని పరలోకము నుండి ఒక స్వరము పలుకుట వింటిని. వ్రాయవద్దు అన్నాడు. When the seven thunders had uttered their voices, I was about to write, and I heard a voice from heaven saying unto me, Seal up those things which the seven thunders uttered, and write them not. వ్రాయవద్దు అన్నాడు. ఐదో వచనం మనం చూస్తూ ఉన్నాము. ఐదో వచనం చూసినప్పుడు, మరియు సముద్రం మీదను భూమి మీదను నిలిచి ఉండగా నేను చూచిన ఆ దూత తన కుడి చేయి ఆకాశము తట్టు ఎత్తి పరలోకమును అందులో ఉన్న వాటిని, భూమిని అందులో ఉన్న వాటిని, సముద్రమును అందులో ఉన్న వాటిని సృష్టించి యుగ యుగములు జీవించుచున్న వాని తోడు ఒట్టు పెట్టుకొని ఇంకా ఆలస్యం ఉండదు గాని అని చెప్పుచూ ఉన్నాడు. మనము మొదట చూసిన వాక్యములో ఆ బలిష్ఠుడు అయిన ఆ యొక్క వేరొక దూత అనే మాటలో మరియు ఈ యొక్క ఐదవ వచనంలో కూడా ఈ బలిష్ఠుడైన వాడు సముద్రం మీద భూమి మీద నిలిచి ఉండగా నేను చూచిన ఆ దూత అనే మాట చూస్తూ ఉన్నాం. తన కుడి చెయ్యి ఆకాశము తట్టు ఎత్తి పరలోకమును అందులో ఉన్న వాటిని, భూమిని అందులో ఉన్న వాటిని, సముద్రమును అందులో ఉన్న వాటిని సృష్టించిన సృష్టించి యుగ యుగములో జీవించుచున్న వాని తోడు ఒట్టు పెట్టుకొని ఇక ఆలస్యం ఉండదు అని ప్రమాణము చేస్తూ ఉన్నాడు. సమాప్తమైనవి అని ఇది సూచించుచూ ఉన్నది. He sware by him that liveth forever and ever, which created heaven and things that therein are, and the earth and the things that therein are, and the sea, that the things which are therein, that there should be time no longer, no more patience to the Lord. ఆ విధంగా ఈ యొక్క దూత ప్రకటించి ఏడవ దూత పలుకు దినములలో అతడు బూర ఊదబోచుండగా దేవుడు తన దూ దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగునని చెప్పెను. ఈ సర్వలోక సృష్టి, సర్వలోకమునకు ప్రభు ప్రణాళిక మరియు ఆ యొక్క ఏడేళ్ల మహాశ్రమలలో ఇశ్రాయేలు వారిని ప్రభు డీల్ చేస్తున్న విధానము, విడువబడిన వారికి బుద్ధి చెప్పుతూ ఉన్న జడ్జిమెంట్స్ని చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా సమాప్తమగును అని ఏడవ దూత బూర ధ్వని ఊదబోచుండగా సమాప్తమగును దేవుని యొక్క సృష్టి మర్మము అని చెప్తూ ఉన్నాడు. అంతటా పరలోకము నుండి నేను వినిన స్వరము మరలా నాతో మాట్లాడుచు, నీవు వెళ్ళి సముద్రం మీదను భూమి మీద నిలిచి ఉన్న దూత చేతిలో విప్పబడి ఉన్న చిన్న పుస్తకము తీసుకొనుమని చెప్పుట వింటిని. ఆ చిన్న పుస్తకము తెరవబడి విప్పబడి ఉండగా ఆ పుస్తకమును తీసుకొని దానిని తీసుకొనుమని చెప్పగా, నేను ఆ దూత యొద్దకు వెళ్ళి చిన్న పుస్తకము నాకిమ్మని అడగగా ఆయన దాన్ని తీసుకొని తినివేయుము, అది నీ కడుపుకు చేదగును గాని నీ నోటికి తేనె వలె మధురముగా ఉండునని నాతో చెప్పెను. The voice which I heard from the heaven spake unto me again and said, Go and take the little book which is open in the hand of the angel which standeth upon the sea and upon the earth. Hallelujah. And I went into the angel and said unto him, Give me the little book. And he said unto me, Take it and eat it up. It shall make thy belly bitter, and it shall be in thy mouth sweet as honey. ఆ విధంగా చెప్పినప్పుడు నేను ఆ దూత చేతిలో నుండి ఆ పుస్తకమును తీసుకొని ఆ పుస్తకమును తినివేసి తిని, అది నా నోటికి తేనె వలె మధురముగా ఉండెను. కానీ నేను తినిన దానిని తినివేసిన తర్వాత నా కడుపుకు చేదాయెను. అప్పుడు వారు, నీవు ప్రజలను గూర్చియు జనములను గూర్చియు ఆయా భాషలు మాట్లాడు వారిని గూర్చియు అనేక మంది రాజులను గూర్చి మరలా ప్రవచింప అగత్యమని నాతో చెప్పెను. యోహాను భక్తునికి మరలా ప్రవచించుమని దేవుడు కమిషన్ ఇచ్చి ఉన్నాడు. మరలా వారి గతిని వారికి బోధించు, తెలియచేయు, ప్రవచించు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ప్రజలను గూర్చియు జనములను గూర్చియు ఆయా భాషలు మాట్లాడు ఆయా దేశముల వారి గూర్చియు అనేక మంది రాజులను గూర్చియు మరలా ప్రవచింప అగత్యము, అత్యవసరము అని ప్రభువు చెప్తున్నాడు. He said unto me, thou must prophesy, thou must prophesy. నీవు ఖచ్చితంగా ప్రవచించాలి, మరలా ప్రవచించాలి. నీవు వెళ్ళి చెప్పాలి ఆ జనముల గతి ఏమవబోతుంది, ఆయా భాషలు మాట్లాడు వారి గతి ఏమవబోతుంది, ఆ రాజుల గతి ఏమవబోతుంది, దేవుని యొక్క ప్రణాళిక ఏమవబోతుంది అని నువ్వు తెలియచెప్పుమని, ప్రవచించుమని. ఆ ప్రవచి ప్రవచించుట అగత్యము, అత్యవసరము అని నాతో చెప్పిరి. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ రోజున దేవుని యొక్క వాక్యము ప్రవచింప అగత్యము. దేవుని యొక్క వాక్యము ప్రవచింప అగత్యము. ఈ రోజున ప్రకటన గ్రంథము మూసివేయవద్దు అన్నాడు. ప్రకటన గ్రంథములో రాబోతున్న ప్రవచన వాక్యములను ఆయా జనములకు, ఆయా భాషలు మాట్లాడే వారికి, ఆ రాజులకు, అధికారులకు ప్రవచించి తెలియచెప్పుమన్నాడు. రోజున దేవుని యొక్క సేవకులు, దేవుని యొక్క బిడ్డలు, దేవుని యొక్క విశ్వాసులు ప్రవచించుచూ ఉన్నారా? మన యొక్క గతి ఏమవబోతుంది? మన యొక్క పరిస్థితి ఏమవబోతుంది? మనము ఆలోచించాలి. లోకపు గతి ఏమవబోతుంది? లోకములో ఉన్న వారి సంగతి ఏంటి? విసర్జించిన వారి యొక్క గతి ఏమ అవబోతుంది అనేది తెలియ చెప్పుట అగత్యము. ఆలోచన చేద్దాము. దుర్గతి సర్వలోకమునకు చుట్టి రాబోతుంది. ఎవడును తప్పించ వీలు లేకుండా దేవుని చేతుల పడుట తథ్యము అని మనకు తెలియవచ్చింది. కాబట్టి ఇప్పుడు నాకు సంతోషము లేదని చెప్పు సంవత్సరములు రాకమునుపే. ప్రసంగి పన్నెండు మొదటి వచనము. సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకమునుపే నాకు సంతోషము లేదు ఇప్పుడు అని నువ్వు చెప్పు సంవత్సరములు రాకమునుపే. నీ బాల్య దినములందే సృష్టికర్తను, నీ సృష్టికర్తను, నిన్ను పోషించుచున్న దేవుణ్ణి, నీ కొరకు దిగువచ్చిన దేవుని తెలుసుకొనుము. ఇది అత్యవసరమైన నీ యొక్క కర్తవ్యము. ఆలోచన చేద్దాము. ఈ రోజున దేవుని యొక్క ప్రసంగాలు అనేక మంది చెప్తున్నారు అని కాదు, దేవుని యొక్క వాక్యం మాకు తెలుసు అని కాదు, కానీ నీ గతి ఏమవుతుందో నువ్వు తేల్చుకున్నావా? నువ్వు ఖచ్చితంగా రక్షించబడ్డావా? ఖచ్చితంగా ప్రభు యొక్క సన్నిధిలో నీ పాపాలు ఒప్పుకున్నావా? నమ్మి బాప్తిసం పొందేవా? ఖచ్చితంగా నీ జీవితంలో సరైన పశ్చాత్తాపం కలిగిందా? పరిశుద్ధతతో, పవిత్రతతో, నీ పూర్ణ ఆత్మ శక్తి బలముతో ప్రభుని ఆరాధించగలుగుతున్నావా అనేదే చాలా చాలా ప్రాముఖ్యమైన విషయము. నీ అంతరాత్మ నీతో మాట్లాడుతూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు నీకు పాపల గురించి, నీ యొక్క తీవ్రమైన నీకు రాబోతున్న విమర్శ చేయు కాలము గురించి తెలియచేస్తూ ఉన్నది దేవుని లేఖనము. ప్రసంగి పన్నెండు పద్నాలుగు చూసినప్పుడు గూఢమైన ప్రతి అంశమును గూర్చి రహస్యముగా ఆలోచించిన విధానము, రహస్యముగా నువ్వు చేసిన ప్రతి పాపములను గూర్చియు, నువ్వు చేసిన ప్రతి క్రియలను గూర్చియు దేవుడు విమర్శ చేయునప్పుడు ఆయన ప్రతి క్రియను, అది మంచిదే కానీ చెడుదే కానీ, తీర్పులోనికి తెచ్చును. God shall bring every work into judgment with every secret thing, whether it be good or whether it be evil. Therefore, let us hear the conclusion of the whole matter. Fear God, He is your creator. Living God, He is your God. Keep His commandments, for this is the whole duty of mankind. Man. రోజున నీ కర్తవ్యం ఇదే, మానవ కోటికి విధి ఇదే. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచూ ఉండాలి. ఆలోచన చేద్దాము. ఇట్టి భయంకరమైన ఉగ్రత నీ మీద దిగి రాకమునిపే నువ్వు సంసిద్ధం చేసుకొని భయముతో వణుకుతో నీ ఆత్మను ప్రభుకి అప్పగిస్తావా? పాపములు ఒప్పుకొని విడిచిపెడతావా? నేను పాపిని ప్రభువా అని ప్రభు యొక్క సన్నిధిలో ఒప్పుకుంటావా? ప్రభు నిన్ను క్షమించి నిన్ను కడిగి పవిత్రపరచుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ రోజున తీర్మానము చేసుకున్నాము. హల్లెలూయా. ప్రభు నామునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రభు అట్టి భాగ్యం నీకు అనుగ్రహించాలని వేడుకుందాము. ఆమేన్.